జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్. పండుగలన్నీ జీవి మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
ఏలూరులో ఘనంగా ప్రారంభమైన సామాజిక సమతా సంకల్ప కార్యక్రమం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అంబేద్కర్ జీవిత చరిత్రను తెలియజేసే ఫోటో ఎగ్జిబిషన్, పుస్తక ప్రదర్శనను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్. ఈ నెల 19వ తేదీన విజయవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల కాంస్య విగ్రహ ఆవిష్కరణ స్మృతివనం ప్రారంభిస్తున్న సందర్భంగా సామాజిక సమతా సంకల్ప కార్యక్రమంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, జిల్లా స్థాయి కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ ఫ్లెక్సీ బ్యానర్పై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపిన మార్గంలో పయనిస్తామని మద్దతు తెలుపుతూ ప్రతిజ్ఞ చేస్తూ ఫ్లెక్సీ బ్యానర్పై తమ సంతకాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జెడ్పీ చైర్మన్ గంటా పద్మశ్రీ, జిల్లా SP D Mary Prashanti, joint collector B Lavanyaveni, additional SP N Suryachandrarao, DRO M Venkateswarlu, deputy మేయర్లు నూకపేయి సుధీర్ బాబు, గుడిదేశి శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు మున్నుల జాన్ గురునాథ్, ఏఎంసీ నెరుసు చిరంజీవి, ఆర్డీఓఎన్ ఎస్కే ఖాజావలి, పలువురు దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శాంతి గారికి మరియు ఇతర అధికారులకు మా హృదయపూర్వక స్వాగత శుభాంజలు తెలియజేస్తున్నాము. మేము ప్రతి ఒక్కరూ వేదిక వద్దకు వచ్చినట్టు ఉండవలసిందిగా కోరుతున్నాము. సాంప్రదాయ మేళతాళము గారిని కోరుతున్నాము. తర్వాత పూల మొక్కలు ఇవ్వవలసిన జానపద కళ కార్యక్రమాన్ని విచ్చేసిన
జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై హో డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇస్తున్నారు. ఆ తర్వాత జ్ఞాన
వర్ధిల్లాలి ప్రపంచ మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన.
లేచి నిలబడినట్లయితే మాతరం సురామలామకితయామిని సుహాసితరం వందే మాతరం వందే లావణ్యవేణి గారు, మేయర్ నూర్జహాన్ గారు మరియు డిప్యూటీ మేయర్ గారు ఉడిదేసి శ్రీ సుధీర్ బాబు గారు
జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి మనకి స్వేచ్ఛలు కానివ్వండి, అందరు కూడా రాజ్యాంగపరంగా వచ్చే హక్కులు కల్పించడం జరిగింది. ఆ మహనీయుల యొక్క సర్వీసెస్ ఒకసారి తెలియజేస్తాను. అదేవిధంగా ప్రాజెక్ట్ యొక్క నోడల్ ఏజెన్సీ గారి యొక్క కన్స్ట్రక్షన్కి ఉన్నారు. కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా ఆల్రెడీ టేకప్ చేయడం జరిగింది. ఆ వర్క్స్ కూడా ఆల్రెడీ ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇది వచ్చే టికెటెడ్ ఏరియా వచ్చేసి బ్యూటిఫుల్ కాంపౌండ్, దీనికి ట్రీ లైన్ పార్కింగ్ ఏరియా కూడా స్పెసిఫిక్గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే నాట్ ఏరియా వచ్చేసి సెంట్రల్ ఫౌంటైన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం.
జయ హో జయ హో జయ హో అంబేద్కర.
బడుగులకు నీ అడుగులు భాగ్యమని జాగృత పరిచిన గీతం నువ్వు భాస్కరా.
మన బాల అంబేద్కర్ కూడా ఇక్కడే ఉన్నారు. మరి అందరూ మీ మీ స్థానాలలో లేచి నిలబడినట్లయితే మన జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మనందరి చేత ప్రతిజ్ఞ చేయిస్తారు.
అందరూ భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక భావ ప్రకటన, విశ్వాసము, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చు జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సౌభ్రాతృత్వాన్ని తీర్మానించుకొని 1949న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
తర్వాత శ్రీమతి అమూల్య గారు సిద్ధంగా ఉన్నారు.
A prolific writer, an economist, and a constitutionalist of world repute. He dedicated his entire life to the cause of Dalits, untouchables, marginal sections of the society in particular. Owing to his seminal role in framing of Indian Constitution, Dr. B.R. Ambedkar is popularly known all over the India as a chief architect of Indian Constitution. His efforts to eradicate the social evils were remarkable, and that is why he is called as Messiah of Dalits and the downtrodden of India.
The Jilla Parishad Chairman Garu, please come on to the dais, ma'am. To everyone, to Ambedkar, to equality, right to freedom of speech, cultural and educational rights, institutional remedies. Any infringement to the fundamental rights will be challenged before the Supreme Court and the High Courts under Article 32 of Indian Constitution and Part 4 of the Constitution, right to work, right to leisure, right to public assistance in case of some of the provisions of Part 3 and Part 4 of the Constitution. Equality.
చేసిన కాన్ఫరెన్స్కి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి చాలామంది వక్తలు ఉన్నారు, అందరినీ చాలామంది జిల్లా నలుమూల నుంచి వచ్చారు ఈ ఆర్గనైజేషన్ సంబంధించి. వాళ్ళందరూ వాళ్ళ యొక్క సందేశాలు సమటానికి. సో ఒక్కసారి మనం ముఖ్యంగా స్టాచ్యూ ఓపెనింగ్ కాబట్టి ఒక్కసారి ఒక స్కాలర్ రీసెర్చ్ చేసి రీసెంట్గా ఏం తెచ్చారంటే ఒక సింగిల్ లైన్ ఒకటి ప్రజెంట్ చేశారు. అంబేద్కర్ యొక్క స్టాచ్యూస్ యాజ్ ఆన్ డేటు మనం లెక్కించాలి అంటే సుమారుగా 1,00,000 మందిని ఒకేసారి ఎంప్లాయ్ చేయాలి, అప్పుడే మనకు తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రతి రోజుకి ఆ ఫిగర్ మారిపోతుంది. కానీ లెక్కలేనన్ని విగ్రహాలు అన్ని ఇన్స్టిట్యూట్స్లోనూ అన్ని దేశాల్లోనూ సుమారుగా 28 దేశాల్లో పార్లమెంట్లోనే పెట్టారు. సో చూస్తే మనం ఆ విగ్రహం గురించి చూస్తే కూడా అన్ని విగ్రహాలు ఉన్నాయని ప్రతి వాళ్ళు ఆశ్చర్యపోయేలాగా ఉంటాయి. అలాగే ఆయన యొక్క లెర్నింగ్ చూస్తే ఎవరైనా సరే చదువు అన్నది ఎలిమెంటరీ స్కూల్లో స్టార్ట్ చేసి డిగ్రీ అయిపోయినాక ఉద్యోగం అయిపోయినాక ఏం చేయాలో తెలియక రిటైర్డ్ అయిపోయినాక కాలక్షేపంగా కూడా చదువుతారు, రిటైర్డ్ అయినా కూడా చదువుతారు. కానీ ఒకే ఒక అంబేద్కర్ మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారో తెలియదు. స్టార్ట్ చేయడం అంటే అంబేద్కర్ స్కూల్లో జాయిన్ అయిన నవంబర్ 7th మనకి మహారాష్ట్రలో మధ్యప్రదేశ్లో స్కూల్ ఇయర్గా స్కూల్ డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. స్కూల్ డేగా గడియలు కూడా మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆఖరి గడియలు రత్తు అని ఆయన ఒక అసిస్టెన్స్ ఆ నైట్ అక్కడే ఉంటే తెల్లారగట్ల 3 గంటలకి ఇది చెప్తా ఉంటే ఆయన రాస్తా ఉంటే ఎవరైనా సహజం. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా ఒక మనిషి 125 అడుగులు ఎత్తుగా ఎత్తితే ఆయన ఏమనాలి?
చేసిన మన జిల్లా ఎస్పీ గారు.
చెప్తూ ఉంటారు కదా ఒక డైలాగ్, వ్యక్తి కాదు ఒక శక్తి. అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఖచ్చితంగా వర్తిస్తుంది. ఒక వర్గం యొక్క ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం, అలాగే భారత రాజ్యాంగం. నాలాంటి ఒక సాధారణ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఒక జిల్లా అధికారి అయిందంటే కేవలం ఆ భారత రాజ్యాంగం ఇచ్చిన అవకాశం. సో అలాంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకోవడం కూడా గొప్ప విషయం. ఒక స్ఫూర్తిని నింపిన నాయకుడు, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ చివరి వరకు కూడా మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ, మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ, ఇతరులకు మన ద్వారా ఎంత మేలు చేయాలో చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
19వ తారీఖున మన ప్రభుత్వం, మన జగనన్న గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారు 125 హైట్ గల అడుగులు గల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన విజయవాడలో పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ కార్యక్రమానికి మనందరం కూడా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా బిఆర్ అంబేద్కర్ గారు ఆయన తెచ్చిన రాజ్యం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఇక్కడ నిలబడి ఒక జెడ్పీ చైర్పర్సన్గా మాట్లాడుతున్నానంటే, మన ఎస్పీ గారు అక్కడ కూర్చున్నారంటే, మన జేసీ గారు, అంతేకాకుండా ఇక్కడ ఎంతోమంది మహిళలు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది మన గౌరవనీయులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెచ్చిన రాజ్యాంగం అని నేను గట్టిగా నమ్ముతున్నాను. అంతే, ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూసిన వ్యక్తి అంబేద్కర్. అదేవిధంగా నడుస్తున్న వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ నెల 19వ తారీఖున జరగబోయే కార్యక్రమానికి మనందరం కూడా హాజరవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎస్పీ ప్రశాంత్ గారికి, జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి గారికి, డిప్యూటీ మేయర్లు ఇద్దరికి మరియు పెద్దలందరికీ నమస్కారం. అంబేద్కర్ గారి గురించి మాట్లాడాలంటే ఒకరోజు సరిపోదు, మనకి చాలా రోజులు కావాలా. రెండు మాటలు మాత్రం మాట్లాడతాను. చాలామంది మాట్లాడడానికి తయారై వచ్చారు, వాళ్ళ మాటలన్నీ వినాలి కాబట్టి రెండు మాటలే. భారతదేశంలో అన్నిటికన్నా గొప్ప ఉన్నతమైన ఒకే ఒక విషయం ఏంటంటే, మన శాసనసభ, పార్లమెంటు, ప్రైమ్ మినిస్టరు, ప్రెసిడెంటో అందరికన్నా గొప్ప ఒకే విషయం రూల్ ఆఫ్ లా అంటారు. Rule of law.
మనకు ఎక్కడి నుంచి వస్తుందంటే రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా, అది ఇచ్చిన గొప్ప వ్యక్తి గౌరవనీయులు అంబేద్కర్ గారు. ఆ పుస్తకంలో లేదన్న విషయమే లేదు. ఇప్పటికీ దాదాపు 60-70 సంవత్సరం దాటిపోతే కూడా ఈరోజు మన చట్టం కొత్తగా ఏది పెట్టాలంటే కూడా దాంట్లో ఉన్న బేసిక్ ప్రిన్సిపల్స్ అంటారు, అది మారకుండా దాంట్లో ఉన్న విషయాలు ఏది ఉన్నాయో ఆ సారాంశంతోనే చట్టాలన్నీ కూడా చేస్తున్నారు. అంబేద్కర్ వారు ఒకప్పుడు సోషల్ జస్టిస్ అన్న మాట చెప్పడానికో దాని గురించి మాట్లాడడానికో కూడా ఆలోచించిన కాలంలో దాన్ని బయటకు తీసుకొచ్చి దాని గురించి మాట్లాడి మార్పు తీసుకొచ్చి ఈరోజు మన అందరి మధ్యలో ఒక ఉన్నత స్థానంలో ఆయన ఉన్నారు. ఇందాక చెప్పారు అంబేద్కర్ అందరి వారని, నిజమే, అది అందరి వారు. అందరూ గొప్పగా ఆయన్ని ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మన ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం 9వ తేదీ నుంచి 18 దాకా ప్రతిరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టమని చెప్పడం జరిగింది. దాని భాగంగా బుక్ ఎగ్జిబిషన్, తర్వాత photo exhibition, elocution competitions, 3K run, ఇదన్నీ చేసే ఉద్దేశం ఏంటంటే ఆయన గురించి ఇంకా నెక్స్ట్ జనరేషన్కి కూడా తెలియాలి. అంటే ఇక్కడ 40-50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి చాలామందికి ఆయన గురించి మాట్లాడి విషయాలు తెలిసి ఉంటాయి. కానీ నెక్స్ట్ వచ్చే చిన్నపిల్లలు జనరేషన్ ఏది ఉన్నాయో వాళ్ళకి ఆయన గురించి తెలియదు. కానీ ఆయన వల్ల వచ్చిన మంచి విషయాలు, రిజర్వేషన్ నుంచి చట్టం నుంచి ఇది అన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తారు. కానీ అది ఎవరి వల్ల అన్నది తెలియదు. ఆయన్ని ఒక రోల్ మోడల్గా తీసుకోవాలంటే ఆయన గురించి అందరికీ తెలియజేయాలని చెప్పి కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. ఈ స్టాచ్యూకి ఫౌండేషన్ విజయవాడలో వేసినప్పుడు నేను అక్కడ విజయవాడ మున్సిపల్ కమిషనర్. ఈ స్టాచ్యూ ఎక్కడ పెట్టాలన్నది నేనే 2-3 ప్లేస్ ఐడెంటిఫై చేసి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. అంటే ఆప్షన్స్ ఇస్తాం కదా, అక్కడ కృష్ణానది వైపు భవానీఘాట్ ఒకటి ఉంటుంది, మంచి వ్యూ వస్తుంది, అక్కడ ఒకటి పెడతామనుకున్నాము. రెండోది సిటీ మధ్యలో ఒకటి పెడతాము అనుకున్నాము. అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ బొమ్మ అన్నది, స్టాచ్యూ అన్నది సిటీ మధ్యలో ఉండాల, అందరూ కూడా ఆయన్ని తల ఎత్తి చూడాల, ఆయన్ని తల ఎత్తి చూడాల, సిటీలో ఎటువైపు నుంచి చూస్తే కూడా ఆయన కనపడాల. కృష్ణా నది దగ్గర పెడితే ఏదో దూరంగా విడిగా పెట్టినట్లు ఉంటుంది, నగరం మధ్యలో పెట్టాలని చెప్పి మధ్యలో పెట్టించారు. ఈ డిస్కషన్ నేను, ముఖ్యమంత్రి గారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు స్టార్టింగ్లో జరిగింది. సార్ అలాగే పీడబ్ల్యూడి గ్రౌండ్ మధ్యలో ఫౌండేషన్ చేశారు. అప్పుడు కూడా నేను కమిషనర్గా ఉన్నాను. మన సోషల్ జస్టిస్ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి గారు విశ్వరూప్ సార్ వచ్చి ఆ రోజు ఫౌండేషన్ జరిగింది. ఆ స్టాచ్యూ 19th inaugurate చేస్తున్నారంటే నాకు కూడా వెళ్ళి చూడాలని ఉంది. మీరందరూ కూడా వచ్చి చూస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మధ్యాహ్నం దాకా దీని గురించి అంటే ఒక ఆయన లైఫ్, ఆయన చేసిన సేవలు, ఆయన చెప్పిన విషయాల గురించి మాట్లాడడానికి చాలా మంది రెడీగా ఉన్నారు. ఈరోజు మొత్తం అది జరుగుతుంది. మీరందరూ కూడా ఉండి ఈ లాస్ట్ చివరి
ఇలాగా ఖచ్చితంగా అందరూ చూడాలని చెప్పి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre, Eluru.